తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అనేక నిధులను కేటాయిస్తుందని, ఆ నిధుల ద్వారానే రాష్ట్ర పాలన కొనసాగుతుందని చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. ఆదివారం ఎంపీ నిధుల నుండి గౌతాపూర్ రోడ్డు మార్గంలో గల వీరశైవ సమాజం కళ్యాణ మండపం ముందు నుంచి శివాలయం వరకు ఐదు లక్షల నిధులతో సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కేంద్ర నిధులతోనే రాష్ట్రంలో పలు అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమిష్టిగా పనిచేసినప్పుడే అభివృద్ధి అవుతుందన్నారు. గతంలో ఉన్న ప్రభుత్వం కేంద్రాన్ని పట్టించుకోలేదన్నారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకుంటూనే నిధులను తీసుకుని ఆ నిధులను పేరు మారుస్తూ పాలన కొనసాగిస్తుందని ఎద్దేవా చేశారు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం అనేక నిధులను కేటాయిస్తుందన్నారు. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి అనేక పనిముట్లతో పాటు ఎరువులను కూడా సబ్సిడీ రూపంలో కేంద్రం ఇస్తుందన్నారు. దీనిని పేరు మార్చి రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ నాయకుల పేరును ప్రస్తావిస్తుందన్నారు. కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ వల్లనే సమిష్టి అభివృద్ధి కొనసాగుతుందన్నారు. రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా బీజేపీ పార్టీ నాయకులు బలంగా పనిచేసి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా అధ్యక్షులు డాక్టర్ రాజశేఖర్ రెడ్డి, భాజపా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, భద్రేశ్వర్, గాజుల శాంత్ కుమార్, భాజపా నాయకులు మిట్ట మహేశ్వర్ రెడ్డి, మహిళా నాయకులు అంతరం లలిత, సాహు శ్రీలత, వీరశైవ సమాజం సభ్యులు, బీజేపీ నాయకులు తదితరులున్నారు.
ఆంధ్రాలో ఉన్నాయి.
ఇక్కడ కూడా పోటీ చేస్తారా లేదు కలిసి కమ్మరు.
లేదు లేదు. మరి పెద్దలు, సమాజ అధ్యక్షులు, వీరశైవ సమాజ అధ్యక్షులు బసవరాజు గారు, మరి మా జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు, కృష్ణాముదిరాజ్ గారు, శాంత కుమార్ గారు, లలిత గారు, భద్రేశ్వర్ గారు, సాయిరెడ్డి గారు, మా నాయకుడు ఉప్పర్ రమేష్ గారు, మరి ఇక్కడున్న సమాజ పెద్దలు, కార్యకర్తలు, నాయకులందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఉండే, ఇప్పుడే ఒక రోడ్ ఇనాగ్రేట్ చేసినాము. నేను ఈసారి ఎంపీ అయినాక అందరు ఎంపీల కంటే ఎక్కువ ఎంపీ ల్యాడ్స్తో చేయించాను. ఇది ఒక్క రోడ్డు కానీ ఇప్పుడు ఇచ్చిన శాంక్షన్ చేసిన రోడ్డు రెండు వందల రోడ్లు. ఎంపీకి ఐదు కోట్లున్నా కూడా నేను పన్నెండు కోట్లు తీసుకొచ్చిన. ఎట్లా అంటే వేరే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ తోటి కలిపి తీసుకొచ్చి నేను చేసినాను. అయితే ఏ ఎంపీ కూడా ఇది చేయలేదు, రెండు వందల రోడ్లు ఇచ్చినాను. అదే కాక ఎన్నో ఫౌండేషన్ ద్వారా ఎన్నో చేస్తున్నాము. ఇక్కడ ఇంకా రెండు ట్రక్కులు తీసుకొచ్చారు. ఈ గ్రామాలకు రోజు పోయి గ్రామ పాఠశాలల్లో ఆ బాత్రూమ్లను క్లీన్ చేయడం. ఇప్పుడు వచ్చే నెల ఇంకా ఐదు తీస్తున్నా, అయితే దాదాపు నూట యాభై గ్రామాలు కవర్ అవుతాయి వచ్చే నెల. ఇవన్నీ కూడా చేస్తున్నాం. అదే కాక ప్లే గ్రౌండ్ ఎక్విప్మెంట్ ఇవి కూడా మేము తయారు చేపిస్తున్నాం. ఇది ఎంపీ ల్యాడ్స్ కాదు, ఫౌండేషన్ ద్వారా. కానీ ఎంత చేసినా నేను సముద్రంలో సుక్క. నిజంగానే అభివృద్ధి కావాలంటే ప్రభుత్వాలు ఒక ఎంపీతో కావు, ప్రభుత్వాలు అది కలిసి పనిచేయాలి. సంతోషం, పోయిన ప్రభుత్వం ఏమో బూతులు తిట్టి అసలు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకొని అన్ని స్కామ్లు చేసిండ్రు. ఈ ప్రభుత్వము కొంచెం న్యాయం ఉన్నది, కనీసం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకోకుండా మర్యాద ఇచ్చి మాట్లాడుతుంది. పాత ప్రభుత్వం అయితే మోడీని రోడ్ సైడ్ బూతులు తిట్టిన వ్యక్తి కేసీఆర్ గారు ఉండే, ఈయన తిడతలేడు. కానీ తెలంగాణకు వచ్చిన డబ్బులన్నీ పైసలన్నీ కేంద్ర ప్రభుత్వం ఇక్కడికి వచ్చి పేరు మారుస్తారు, పథకాల పేరు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇందిరమ్మ పథకం అంటారు. మనము సోలార్ది పంపులు ఇస్తాం కదా, అన్నిట్లో ఎక్కువ తెలంగాణకి ఇచ్చిండు ప్రధానమంత్రి మోడీ. అంటే సోలార్ మన పొలాల్లో పెట్టుకునే పంపు, దాన్ని కూడా ఇందిరమ్మ పథకం, ఇంద్ర సూర్య ఏందయ్యా ఏందయ్యా ఈ పేరు, సౌరగిరి జల వికాస్. అవి అరవై డెబ్బై శాతం కేంద్ర ప్రభుత్వం పైసలు, ఈడునే ముప్పై శాతం. ఏందా ఇంద్ర సౌరగిరి పథకం. నిన్న క్యాంటీన్ల పేరు ఇందిరమ్మ క్యాంటీన్ అని. ఏం చేసింది ఇందిరమ్మ? ఏదో ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేసింది. ముస్లిమ్స్కు ఇంతో అంతో ఎస్టీలకు చేసినట్టు చేసింది, కానీ బిందెలు ఇచ్చింది, చీరలు ఇచ్చింది. కానీ దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం అయిపోయింది. ఎమర్జెన్సీ పెట్టింది. అంబేద్కర్ ఆశయాలోనే మాట్లాడి అంబేద్కర్ను అనగదొక్కిన పార్టీ. అదే కాక కాశ్మీర్కు వేరే రాజ్యాంగం ఉండాలి, కాశ్మీర్కు వేరే జెండా ఉండాలి అని కాశ్మీర్ను భారతదేశం నుంచి విడదీసిన పార్టీ. చాలా సంతోషం నేను ఈరోజు తాండూరుకు రావడం, ఎందుకంటే ఇదే రోజు శ్యామాప్రసాద్ ముఖర్జీ జన్మదినం. ఆయన వల్లనే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయింది, ఆయన వల్లనే మన కాశ్మీర్ మనకు వచ్చింది. ఇంకా కొంచెం భాగం ఉంది, అది కూడా తప్పనిసరిగా వస్తుంది మన కాశ్మీర్ మనకు. ఏ పార్టీ అయితే కాశ్మీర్ మన కాశ్మీర్కు వేరే రాజ్యాంగం ఉండాలి, వేరే జెండా ఉన్న పార్టీని బొందబెట్టిండ్రు, అది కాంగ్రెస్ పార్టీ. దేశ ప్రజలందరూ బొందబెట్టిండ్రు. ఈరోజు చాలా సంతోషం. ఇదే దినంలో ఇక్కడ ఉత్త కేవలం రావడమే కాదు, ఎన్నో ఊర్లలో జెండాలు పెట్టించినాము. కానీ ముఖ్యంగా వికారాబాద్ జిల్లా కొత్త బీజేపీ ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా ఇవాళ చేసి వికారాబాద్లో వస్తున్నాం.
ఇవి నేను ఉత్త మాటలు కాదు. నేను పార్లమెంట్లో నా అటెండెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.